నేను ఎర్లీ మార్నింగ్ ఏమో ఒక హోటల్కి వెళ్ళాను. వెళ్తే అక్కడ ఒక వ్యక్తి చేతిలో పెప్సీ బాటిల్ పట్టుకొని అటు ఇటు ఇటు అటు తిప్పుతూ దాని మీద ఉన్నది మొత్తం చదివేస్తున్నాడు. ఏంటా ఇతను ఎంత తీక్షణంగా ఈ బాటిల్ వైపు చూస్తున్నాడు, ఈ బాటిల్ కప్పు చూస్తున్నాడు, ఆ బాటిల్ మీద రాసినవి చూస్తున్నాడు అని చెప్పేసి, ఏంటి మాస్టరు అలా చూస్తున్నారంటే, ఏమీ లేదు సార్, నాకు షుగర్ ఉంది, అయితే నాకు దాహం వేసి గతంలో డ్రింక్స్ తాగితే షుగర్ లెవెల్స్ ఎక్కువైపోతుందని చాలామంది చెప్పారు. అయితే ఈ షాప్ దగ్గరికి వస్తే ఈ షాప్ ఆయన అడిగితే నాకు షుగర్ ఉందంటే పెప్సీ వాళ్ళు జీరో షుగర్ కంటెంట్ Pepsi drink దింపారని చెప్పారు, దాంతో తీసుకున్నాను అని చెప్పాడు. ఆహా, అయితే దానికి ఎందుకు ఆలోచన తాగొచ్చు అంటే, ఏమో ఇది తాగితే షుగర్ పెరిగిపోతుందేమో తెలియదు కదండి అన్నాడు. అదేంటంటే దాని మీద జీరో షుగర్ అని రాసింది కదా అంటే, అయితే చూడాలండి, చూసి ఒకసారి తాగాక షుగర్ టెస్ట్ ఏముంది, ఒక 20-30 రూపాయలు ఇస్తే చేసేస్తారు కదా, దాన్ని బట్టి తాగాల వద్దని నిర్ణయించుకుంటానని చెప్పేసి ఆ డ్రింక్ మొత్తం తీసి గడగడ తాగేశాడు. అయితే ప్రస్తుతం అయితే పెప్సీ కంపెనీ వాళ్ళవి జీరో షుగర్ అంటూ కొన్ని డ్రింక్స్ మార్కెట్లో కనిపిస్తున్నాయి. అయితే ఈ డ్రింక్స్ మాత్రం పాత మామూలు డ్రింక్లా లేవు, వేరే రుచి ఉన్నాయని చాలామంది చెప్తున్నారు. చూడండి.